త్వరలోనే తెలంగాణలో హెలి టూరిజాన్ని అభివృద్ధి చేయనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సోమశిల, నల్లమల, అమరగిరి ఐలాండ్, ఈగలపెంట ప్రాంతాలలో వెల్నెస్ మరియు స్పిరిచువల్ రిట్రీట్ ప్రాజెక్టు మంత్రి శంకుస్థాపన శుక్రవారం నాడు చేయడం జరిగింది. అరవై ఎనిమిది పాయింట్ పది కోట్ల అంచనా వ్యయంతో అభివృద్ధి పనులు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ గతంలో పర్యాటక రంగానికి నిర్లక్ష్యం చేయడం జరిగిందని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పర్యాటక రంగానికి నూతన ఒరవడితో అభివృద్ధి చేస్తున్నామని, పర్యాటకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెంచే విధంగా కృషి చేస్తామని అన్నారు. కొల్లాపూర్ ప్రాంతంలో దేశ విదేశీ పర్యాటకులకు ఆకర్షించే విధంగా పలు అభివృద్ధి చేపడుతున్నామని తెలిపారు. పర్యాటకం అభివృద్ధి జరిగితే స్థానికులకు ఉపాధి అవకాశాలు అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి Jupally Krishnarao, tourism corporation chairman Patel Ramesh Reddy, M L C Kuchukula Damodar Reddy, Nagar Kurnool జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః.
ఫోన్ అన్న, ఫోన్ వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి,
గణానాం త్వాహం
చలో గ్రూప్ తీసుకున్న ఒకటి రెడీగా
కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి.
ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః అస్తు రుద్రరూపేభ్యః ఈశాన సర్వవిద్యానాం.
అయిపోతే ఒక బాక్స్.
గతంలో చాలా దశాబ్దాల నుంచి ఈ టూరిజం సెక్టార్ను నిర్లక్ష్యం చేయడం జరిగింది. అందుకే ఈ రోజున ఈ టూరిజం సెంటర్లు ఏర్పాటు చేసి పర్యాటకులను రప్పించే కార్యక్రమం చేసి దేశ విదేశాల నుంచి పర్యాటకులు రప్పించే ఏర్పాటు చేసి ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం, టూరిజం కార్పొరేషన్ కూడా ఆదాయం పెంచే కార్యక్రమం అందులో అందులో భాగంగా ఇవన్నీ కూడా చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇందులో భాగంగానే అచ్చంపేటలో దోమలపెంట అక్కడ కూడా ఇప్పుడు ఫౌండేషన్ వేసేది ఉంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే అక్కడ కూడా సుమారుగా ఇరవై కోట్ల పైన అక్కడ కూడా ఫౌండేషన్ వేసి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా గతంలోనే ఇక్కడ నేను సింగోటం చెరువు పైన కావచ్చు, చెరువు కట్ట పైన కావచ్చు, ఇక్కడ సోమశిల కావచ్చు, చాలా చేస్తా ఉన్నాం. ఇప్పుడు త్వరలోనే ఈ యొక్క సోమశిల సిద్ధేశ్వరం అయితే మన బ్రిడ్జ్ అంటా ఉన్నామో అది ఆల్రెడీ టెండర్స్ కూడా పిలవడం జరిగింది. ఐకానిక్ బ్రిడ్జ్ టెండర్స్ కూడా పిలవడం జరిగింది. సో అది కూడా పూర్తయితే ఇంకా పర్యాటకుల యొక్క రాకపోకలు ఇంకా ఎక్కువైతాయి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి దక్షిణ రాష్ట్రాలకు వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా ట్రాఫిక్ కూడా పెరుగుతుంది, టూరిజం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. సో దీన్ని ఒక సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది, అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. నలభై ఐదు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలతోటి ఒక అమరగిరిలో రాష్ట్ర టూరిస్టులతో పాటుగా దేశంలో ఉన్న టూరిస్టులతో పాటుగా అంతర్జాతీయ టూరిస్టులను కూడా ఆకర్షించే విధంగా, ఆకట్టుకునే విధంగా ఇక్కడ ఈ యొక్క ఐలాండ్ ద్వీపం అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో ఉన్నటువంటి ఈ అమరగిరి ద్వీపంలో మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇందులో ప్రధానంగా పదహైదు నంబర్స్ అంటే పెవిలియన్ సీటింగ్ ఒకటి, అట్లాగే యోగా డెక్, తర్వాత administrative information block, booking centre, cafeteria block, spa area, తర్వాత ముప్పై కాటేజెస్, ఇరవై ఆరు I think cottages, అట్లాగే ట్విన్ కాటేజెస్ కలిపి, అట్లాగే స్టాఫ్ అకామిడేషన్, ఇండోర్ బ్లాక్ యాక్టివిటీలు, swimming pool, mechanical equipment, viewing deck, store room, అట్లాగే landscape, gardening and irrigation with allied facilities, ఇవన్నీ కూడా అవుట్డోర్ యాక్టివిటీస్, ధ్యాన మందిరం, ఇట్లా రకరకాల ఈ యొక్క వసతులతోటి పెద్ద ప్రాజెక్టు ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. పనులు కూడా మొదలైనాయి. తొందరలోనే నాకు తెలిసి ఒక రెండు మూడు మాసాల్లో ఆ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒకనాడు ఈ ప్రాంతం కొల్లాపూర్ అంటే కోన్ పూస్తాయి కొల్లాపూర్, కానీ ఇప్పుడు సబ్ పూస్తాయి అన్నట్టుగా ఒకవైపున సాగునీటి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే రోడ్లు కావచ్చు, ఆల్రెడీ సోమశిలలో టూరిజం డెవలప్మెంటు, ఇట్లా రకరకాల, ఇప్పుడు అమరగిరిలో ఇది ఒక టూరిజం సర్క్యూట్, మళ్ళీ ఇట్లా రకరకాల జరుగుతుంది. అంటే దీని మూలంగా ఏంటంటే ఈ టూరిజం డెవలప్మెంట్ అనేది నూతన ఒరవడితోటి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన ఆధారపడి రాకుండా రాష్ట్ర ప్రభుత్వానికే టూరిజం ద్వారా ఆదాయం రప్పించే దాంతో పాటుగా ఇక్కడ నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు. ఎందుకంటే కొన్ని దేశాలలో వేరే ఏమీ లేదు, టూరిజం పైన ఆధారపడ్డ దేశాలు. మీరు దుబాయ్ తీసుకున్నా, సింగపూర్ తీసుకున్నా, ఇంకో కొన్ని పాశ్చాత్య దేశాలు తీసుకున్నా కేవలం టూరిజం పైనే రాష్ట్ర ఆదాయం, వ్యక్తుల యొక్క సగటు ఆదాయం కూడా మన దేశం కంటే చాలా గొప్పగా ఉన్నది.